శ్రీమాత్రే నమః. ఈనాటి విశేషం దశపాపహర దశమి. జ్యేష్ఠ శుద్ధ దశమిని దశపాపహర దశమి అనేటువంటి పేరుతో పిలుస్తారు. దశపాపహర దశమి అనగా 10 పాపాలను పోగొట్టేటువంటి దశమి అని అర్థం. ఈనాడు ఏ నదిలో స్నానం చేసినా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అందున గంగా నదిలో స్నానం చేస్తే అనంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందని పురాణాలు చెబుతూ ఉన్నాయి. అందులోనూ కాశీలోని దశాశ్వమేధ ఘట్టంలో గంగా స్నానం మరీ విశేషమైంది. గంగావతారం ఈనాడే జరిగిందని స్మృతి కౌస్తుభం చెబుతోంది. జ్యేష్ఠ శుక్ల దశమి బుధవారం హస్తా నక్షత్రయుక్తంలో గంగావతరణ జరిగిందని వాల్మీకి రామాయణం వివరిస్తోంది. గంగానది నీరు అతి పవిత్రమైంది. ఎన్నాళ్ళు నిలువున్న చెడిపోనటువంటి నీరు గంగ నీరు. ఈనాడు గంగా స్నానం చేసినా, గంగాదేవిని పూజించినా, గంగా స్తోత్రం చేసినా సరే దశవిధ పాపాలు పోతాయని స్మృతి కౌస్తుభం వివరిస్తోంది. దశపాపహర దశమి వ్రత వృద్ధాపన కథను ఈనాడు తెలుసుకుందాం. పూర్వకాలంలో జగన్నాథ పండితరాయలు అనేటువంటి ఒక సంస్కృత కవి ఉండేవారు. వారు గోదావరి తీరానికి చెందినటువంటి సద్బ్రాహ్మణ కుటుంబానికి చెందినవారు. ఢిల్లీ మొఘలాయల కొలువులో పండిత కవిగా ఉంటూ పాండిత్యాన్ని ప్రదర్శిస్తూ ఉండేవారు. ఒకానొక సమయంలో అన్య స్త్రీని వివాహం చేసుకుంటారు. కాగా సనాతనందరూ కూడా అతనిని సంఘ బహిష్కృతులు చేస్తారు. తన యొక్క తన భార్య యొక్క పవిత్రతను నిరూపించుకోవడానికి కాశీ వెళ్తాడు జగన్నాథుడు. అక్కడ పండితులతో వాదిస్తాడు. అయినా కూడా ఆ వెలి తొలగలేదు. ఓ పండితులారా, మీరందరూ కూడా ఒప్పుకోకపోయినా గంగా భవాని మా పవిత్రతకి ప్రత్యక్ష సాక్షి అంటూ జగన్నాథుడు ఒక రేవులో గంగా స్తోత్రం చేయడం ప్రారంభిస్తాడు. ఆ రేవుకి 52 మెట్లుంటాయి. జగన్నాథుడు రెండో చీడి మీద నించుని 52 స్తోత్రాలు శ్లోకాల రూపంలో చెప్పడం ప్రారంభిస్తాడు. ఒక్కొక్క శ్లోకం చెప్పి ముగించేసరికి గంగానది ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ చివరి శ్లోకం దగ్గర 52వ మెట్టు ఎక్కి జగన్నాథుడి దగ్గరికి వస్తుంది. ఈ విధంగా జగన్నాథుడి యొక్క పవిత్రత నిరూపితమైంది. పండితురాయలు తెలుగువాడు. ఈ పర్వం అతని మూలకంగా ఏర్పడింది. ఉత్తర హిందూస్థానంలో ఈ పండుగ ప్రచారంలో ఉంది. దక్షిణాదిన ఈ పర్వం వేరొక తీరుగా ఉంటుంది. ఇక్కడ దశపాపహర దశమి నాడు సదాశివ బ్రహ్మేంద్ర సరస్వతి స్వామి వారిని పూజిస్తారు.
ఋషులు పాపాలను తెచ్చిపెట్టే దోషాల్ని మూడు విధాలుగా ఉంటాయని పేర్కొన్నారు. 3 రకాల కాయిక దోషాలు, 4 రకాల వాచక దోషాలు, 3 రకాల మానసిక దోషాలు కలిపితే 10 రకాల దోషాలుగా మారతాయి. గంగా స్నానం వల్ల ఈ దోషాలన్నీ కూడా నివారించబడతాయి. త్రికరణ శుద్ధిగా భగవన్నామాన్ని జపిస్తూ మనోవాక్కాయ కర్మల చేత దోషాలు ఏర్పడకుండా చూసుకోవాలి. Please watch, like, share and subscribe Chaganti Malathi Telugu. Notifications కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.